నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో ఉన్న ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ కార్యాలయాన్ని జిల్లా డిప్యూటీ కమిషనర్ శ్రీనివాసరావు తనిఖీ చేశారు. రాష్ట్రంలో నూతన మద్యం పాలసీ విధానం ప్రకారం ప్రైవేటు మద్య షాపులకు దరఖాస్తులు ఆహ్వానిస్తున్నారు. ఈ క్రమంలో జిల్లాలో జరుగుతున్న దరఖాస్తుల తీరును పరిశీలనకు వచ్చినట్లు తెలిపారు. ఈ నెల 1వ తేదీ నుండి 9వ తేదీ వరకు దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. 11వ తేదీన నెల్లూరులో లాటరీ విధానం ద్వారా మద్యం షాపులు కేటాయిస్తారని తెలిపారు.
ఇక్కడ పెట్టండి, తీసేసేయండి. ఇక్కడ చేసేయండి, ఇక్కడ పెట్టుకొని ఇక్కడ చేయండి. కౌంటర్ వాళ్ళు అక్కడ జనాలు వస్తారు, చేసి.
సార్, ఇప్పుడు ఒక్క షాప్ ఉంది. ఆ షాప్ మీద నేనే నాలుగు వేసుకోవచ్చా? నా ఒక్క నేను ఒక్కనే నా పేరు మీద నాలుగు వేసుకోవచ్చు. 146 షాప్ ఉంది, నేనే నాలుగు డీడీలు తీసేసుకోవచ్చా?
వేసుకోవచ్చు.
ఇప్పుడు మేము ఆన్లైన్ అంటే ఇక్కడ ఏం రావాలి, ముందు ఆన్లైన్లో కొట్టుకోవచ్చు.
రాబడలే, ఆన్లైన్లో కొట్టుకొని మీ డెబిట్ కార్డ్, నెట్ కార్డ్ ఇది ఉంటుంది కదా, క్రెడిట్ కార్డు నుంచి డెబిట్ చేసుకోవచ్చు. ఆటోమేటిక్ మీకు జనరేట్ అవుతుంది, స్లిప్ వస్తుంది.
మాకు ఆ స్లిప్ వచ్చేస్తుంది.
అది మేము కూడా డౌన్లోడ్ చేసుకుంటాం. మీరు అక్కడికి వచ్చి చూపించుకోవచ్చు.
అంతే, ఆ రోజు ఇక్కడికేం రావాలి.
ఇక్కడ రావాల్సిన అవసరం లేదు. మీరు బ్యాంకులో డబ్బులు ఉన్నాయి, ఎప్పుడైతే డీడీ తీసుకుంటారో ఎంట్రీ పాస్ కూడా వచ్చేస్తుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు మీకు.
అంతేలే సార్, దానిలోనే వచ్చేస్తుంది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.